Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ వార్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అతిథి ఉపాధ్యాయ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. మార్చిలోపు లక్ష ఉద్యోగాలు. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటా. నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్లో శిక్షణ. గురుకులాల్లో కొత్త సిస్టమ్. తెలంగాణ నీట్ అర్హుల జాబితా విడుదల. రెండో విడత జీపీఓ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. కోస్ట్ గార్డ్లో అసిస్టెంట్ కమాండెంట్ నోటిఫికేషన్ విడుదల. స్కిల్ సివిల్స్ ఉచిత శిక్షణకు రేపు స్క్రీనింగ్ పరీక్ష. అంబేద్కర్ వర్సిటీ బిఎల్ఐఎస్సి పరీక్షలు వాయిదా. ఫ్రెండ్స్, మనకు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ కరెంట్ అఫైర్స్ కూడా ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ఇలాంటి అప్డేట్స్ అయితే మనకు ఛానల్లో రోజు అయితే అందించబడతాయి. సో తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వన్ బై వన్ చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, అతిథి ఉపాధ్యాయ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. హైదరాబాద్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పరిధిలోని మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల పాఠశాల కళాశాలల్లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను తాత్కాలిక ప్రాతిపదికన భర్తీ చేయనున్నట్లు ఆ విభాగం రంగారెడ్డి జిల్లా కోఆర్డినేటర్ యాదయ్య గురువారం ఒక ప్రకటనలో తెలియజేశారు. ఔత్సాహికుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ప్రకటించారు. Mathematics, physics, chemistry, social studies subject బోధించేందుకు పీజీ బీఈడీ చేసిన వారికి నుంచి ఈ నెల పన్నెండు నుంచి పద్నాలుగు వరకు సారీ ఈ నెల పదకొండు నుంచి పద్నాలుగు వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు పేర్కొన్నారు. మున్సిరాబాద్లోని మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల బాలికల పాఠశాలలో ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు ఆయన తెలియజేశారు. సో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక మార్చిలోపు లక్ష ఉద్యోగాలు, తదనుగుణంగా కార్యాచరణ. త్వరలో పదిహేడు వేల ఖాళీల భర్తీకి జాబ్ క్యాలెండర్. క్రీడా గో పాలసీలకు మంత్రిమండలి ఆమోదం. జాతీయ అంతర్జాతీయ క్రీడల్లో యువతకు రాణించేందుకు విధంగా క్రీడా పాలసీ. అమిటీ సెంటినరీ రిహాబిలిటేషన్ విద్యా సంస్థల వర్సిటీ హోదా. తెలంగాణ విద్యార్థులు యాభై శాతం సీట్లు. కేబినెట్ నిర్ణయాలు నిర్ణయాలను వెల్లడించిన మంత్రులు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా వచ్చే ఏడాది మార్చిలోపు లక్ష ఉద్యోగాలను భర్తీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ తెలియజేశారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పదిహేను నెలల వ్యవధిలోనే అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసి చూపించమని చెప్పారు. పదిహేడు వేల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చేందుకు ఆయా నియామక సంస్థలు సిద్ధంగా ఉన్నాయని పేర్కొన్నారు. మరో ఇరవై రెండు వేల ఖాళీల భర్తీ కూడా తమ ప్రభుత్వం పచ్చజెండా ఊపనుందని పేర్కొన్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని గుర్తు చేశారు.
స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటా, రాష్ట్ర కేబినెట్ ఆమోదం. పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదికి సవరణ చేస్తూ ఆర్డినెన్స్ ఇవ్వాలని నిర్ణయం. ఇక మనకు చూడొచ్చు, ఇరు కొత్తగా ఇరవై రెండు వేల సర్కారు కొలువులు. ఏడాదిన్నర కాలంలో వివిధ శాఖల్లో అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసినట్టు ప్రభుత్వం తెలిపింది. మరో పదిహేడు వేల ఎనిమిది వందల ఉద్యోగాల నియామక ప్రక్రియ వివిధ దశల్లో ఉందని తెలియజేయడం జరిగింది. ఇవి కాకుండా కొత్తగా ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లయితే ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్లో ఏ ఏ ఉద్యోగాలు ఇస్తారనేది మనకు క్లారిటీ అయితే ఇవ్వలేదు. నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ఎంబీసీ కార్పొరేషన్ ద్వారా ఛాన్స్. రాష్ట్రంలో అత్యధిక వెనుకబడిన వర్గాలకు చెందిన నిరుద్యోగులకు స్కిల్ డెవలప్మెంట్లో ప్రత్యేక శిక్షణ కార్యక్రమం నిర్వహించాలని తెలంగాణ అత్యంత వెనుకబడిన తరగతుల అభివృద్ధి సంస్థ టీజీఎంబీసీడీసీ నిర్ణయించడం జరిగింది. ఏదైనా డిగ్రీ అర్హత ఉన్న వారికి సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్, నైపుణ్యాభివృద్ధి, మాక్ ఇంటర్వ్యూలు, కమ్యూనికేషన్ ఫౌండేషన్, మెంటల్ హెల్త్, స్వీయ నమ్మకం తదితర అంశాల్లో శిక్షణ ఇవ్వనున్నట్టు చెప్పారు. ఇక దరఖాస్తులకు ఈ నెల పన్నెండు చివరి తేదీని, పద్నాలుగు తేదీన సాయంత్రం ఐదు గంటలకు వరకు జిల్లాలో బీసీ అభివృద్ధి కార్యాలయంలో అందజేయాలని సూచించారు. Online T G O B M M S C G G G O V dot in సందర్శించాలని సూచించారు. అదనపు సమాచారం కోసం జిల్లా కార్యాలయాలు లేదా వెబ్సైట్ను సందర్శించాలని కోరారు. గురుకులాల్లో కొత్త సిస్టమ్. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల్లో నిత్యావసర సరుకులు, uniform, suit, lab suits, laptops, తర్వాత ఫర్నిచర్ తదితర తదితర పరికరాల సేకరణకు ప్రభుత్వం సెంట్రలైజ్డ్ ప్రొక్యూర్మెంట్ సిస్టమ్ని ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రారంభిస్తుంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్టు సమాచారం. టెండర్ ప్రక్రియకు సంబంధించి ఒకటి రెండు రోజులు నోటిఫికేషన్ జారీ చేయనున్నారు. ఈ నెలాఖరులోగా టెండర్లు పూర్తి చేసి ఆగస్టు మొదటి వారంలో యూనిఫామ్, సరుకులు, షూస్, ఇతర పరికరాలను విద్యార్థులకు అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణ నీట్ అర్హుల జాబితా విడుదల. మొత్తం నలభై మూడు వేల నాలుగు వందల మంది జాబితా విడుదల చేసిన కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం. రెండో విడత జీపీఓ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న గ్రామ పాలనా అధికారులు జీపీఓ పోస్టులను భర్తీ చేసేందుకు రెండో విడత బుధవారం రెవెన్యూ శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టుల భర్తీకి ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదిన రెవెన్యూ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏల అవకాశం కల్పించింది. ఐదు వేల మంది దరఖాస్తు చేసుకుంటే మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మంది జీపీఓలుగా ఎంపికయ్యారు. మిగతా ఖాళీల్లోనూ పూర్వ వీఆర్ఏ, వీఆర్ఓలకు అవకాశం ఇచ్చి భర్తీ చేయాలని ఇటీవల రెవెన్యూ సంఘాలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కోరాయి. ఈ క్రమంలో మిగిలిన ఖాళీల భర్తీకి భూపరిపాలన ప్రధాన కమిషనర్ ప్రకటన విడుదల చేశారు. పూర్వ వీఆర్ఏ, వీఆర్ఓలు తమ దరఖాస్తులను ఆన్లైన్ ద్వారా ఈ నెల పదహారవ తేదీలోపు అందజేయాలని సూచించారు.
ఇరవై ఏడున లైసెన్సు సర్వేలతో కలిపి పరీక్ష. జీపీఓల ఎంపిక అర్హత పరీక్షను ఈ నెల ఇరవై ఏడున నిర్వహించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సివిల్స్ ఉచిత శిక్షణకు రేపు స్క్రీనింగ్ పరీక్ష. బీసీ స్టడీ సర్కిల్ సివిల్స్ ఉచిత శిక్షణకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు శనివారం ఆన్లైన్ స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించారు. శనివారం పరీక్షను శనివారం కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని వాగేశ్వరి ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహిస్తున్నారు. ఈ విషయాన్ని Karimnagar B C study circle director doctor Ravikumar ఒక ప్రకటనలో తెలియజేశారు. కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి జిల్లాలతో పాటు మంచిర్యాల జిల్లా అభ్యర్థులు మధ్యాహ్నం పన్నెండు నుంచి రెండు గంటల వరకు ఈ పరీక్ష ఉంటుందని చెప్పారు. ఈ పరీక్షకు హాల్ టికెట్లను T G B C study circle website నుంచి డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. అంబేద్కర్ వర్సిటీ బిఎల్ఐఎస్సి పరీక్షల వాయిదా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయం ఈ నెల పన్నెండు నుంచి పదహారు తేదీ వరకు జరగాల్సిన Bachelor of Library and Information Science పరీక్షలను వాయిదా వేసినట్లు పరీక్షల నియంత్రణాధికారి ఒక ప్రకటనలో తెలియజేశారు. త్వరలో పరీక్షల తేదీలను ప్రకటిస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇక కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే దక్షిణాసియాలో రక్తహీనత బాధిత మహిళలు ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు. దక్షిణాసియా దేశాల్లో ఇరవై ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది కోట్ల మంది బాలికలు, మహిళలు రక్తహీనతతో బాధపడుతున్నారని, ఈ సమస్య పరిష్కారం కోసం బహుముఖ కృషి జరగకుంటే రెండు వేల ముప్పై నాటికి మరో ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల మంది ఈ రుగ్మతకు గురవుతారని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించడం జరిగింది. సరైన నివారణ చర్యలు తీసుకోకుంటే మరో ఐదేళ్లలో రక్తహీనత బాధిత మహిళల సంఖ్య మొత్తంగా ఇరవై ఎనిమిది కోట్లకు చేరుకుంటుందని తెలియజేయడం జరిగింది. ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, భూటాన్, భారత్, మాల్దీవులు, నేపాల్, పాకిస్తాన్, శ్రీలంక శ్రీలంకను దక్షిణాసియా దేశాలుగా పిలవడం అయితే జరుగుతుంది. ఆసియాలో పది అగ్రగామి టెక్ నగరాల్లో హైదరాబాద్. టెక్ నిపుణుల లభ్యత అత్యధికంగా ఉన్న ఆసియా పసిఫిక్లోని పది అగ్రగామి నగరాల్లో మన దేశం నుంచి ఆరు ఉన్నాయి. బెంగళూరు, హైదరాబాద్, ఢిల్లీ, ఎన్సీఆర్, ముంబై, పూణే, చెన్నైలు సాంకేతిక నిపుణుల అత్య లభ్యత అత్యధికంగా ఉన్నట్లు తెలియజేయడం జరిగింది. కోలియర్స్ గ్లోబల్ టెక్ మార్కెట్స్ అనే సంస్థ టాలెంట్ లొకేషన్స్ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు అనే నివేదిక వెల్లడించడం జరిగింది. సో ఆసియా పసిఫిక్ దేశాలకు సంబంధించి అగ్రగామి ఐదు నగరాల్లో సింగపూర్ మాత్రమే భారత్కు వెలుపల ఉన్న నగరం అని వివరించింది. అగ్రగామి పది నగరాల్లో తైపీ, సిడ్నీ, మెల్బోర్న్ కూడా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా చూసిన టెక్ నిపుణుల లభ్యత మన దేశంలో అత్యధికంగా ఉంది. నిపుణులకు అవకాశాలు, వెంచర్ క్యాపిటల్ ఫండింగ్, కార్మిక సూచి, అందుబాటులోకి వచ్చే నిపుణులు, భిన్న రంగాలకు కావాల్సిన నిపుణుల లభ్యత వంటి అంశాల్లో అంతర్జాతీయంగా రెండు వందల మార్కెట్లను విశ్లేషించి ఈ నివేదిక రూపొందించినట్లు సంస్థ తెలియజేసింది. క్యాన్సర్ ఔషధం అభివృద్ధికి గ్లెన్మార్క్ ఫార్మా అబ్వి ఒప్పందం. క్యాన్సర్, ఆటో ఇమ్యూన్ వ్యాధులకు చికిత్సలో వినియోగించే ఒక ఔషధాన్ని అభివృద్ధి చేయడానికి దేశీయ ఫార్మా సంస్థ గ్లెన్మార్క్ ఫార్మాస్యూటికల్స్ ఆబ్వి అనే బహుళజాతి ఫార్మా కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది. ఐఎస్బి రెండు వేల ఒకటి అనే అభివృద్ధి దశలో ఉన్న ఈ ఔషధంపై గ్లెన్మార్క్ ఫార్మాకు చెందిన ఇచ్నోస్ గ్లెన్మార్క్ ఇన్నోవేషన్ అనే సంస్థ భాగమైంది. బీట్ ప్రోటీవ్ ప్లాట్ఫామ్ ఆధారంగా ఈ ఔషధాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేయనున్నట్లు గ్లెన్మార్క్ వెల్లడించింది.
మోదీ అరుదైన గత ఘనత. పదిహేడు దేశాల పార్లమెంటులో ప్రసంగం. ప్రధాని నరేంద్ర మోదీ సరికొత్త మైలురాయిని చేరుకున్నారు. నమీబియా పార్లమెంటులో బుధవారం చేసిన ప్రసంగంతో కలిపి పదకొండేళ్లలో పదిహేడు దేశాల పార్లమెంటులను ఉద్దేశించి ఆయన మాట్లాడినట్లు తెలియజేయడం జరిగింది. ప్రధానులందరూ కలిపి పదిహేడు పార్లమెంటులు ప్రసంగిస్తే ఒక్క మోదీ ఆ సంఖ్యను సమం చేశారు. చైనా మార్కెట్కి డెక్కన్ రైస్. డెక్కన్ బ్రౌన్ పేరిట బియ్యం ఎగుమతి చేసే డెక్కన్ గ్రెయిన్స్ ఇండియా సంస్థ తాజాగా చైనా మార్కెట్లో అడుగుపెట్టింది. బియ్యం ఉత్పత్తిలో భారత్ తర్వాత రెండో స్థానంలో ఉండే చైనా మార్కెట్లో ప్రవేశించడం తమ సంస్థ కీలకమైన మైలురాయని కంపెనీ డైరెక్టర్ కిరణ్ కుమార్ పోలా తెలియజేశారు. హెచ్యుఎల్ కొత్త ఎండి సీఈఓ ప్రియా నాయర్. ప్రముఖ I F M C G company Hindustan Unilever Limited H U L chief executive officer, managing డైరెక్టర్గా ప్రియా నాయర్ నియమితులయ్యారు. ఆగస్టు ఒకటిన పదవి బాధ్యతలు స్వీకరించనున్నారు. ఐదేళ్ల పాటు పదవిలో కొనసాగనున్నారు. ప్రస్తుతం ఆమె యూనిలివర్ బ్యూటీ వెల్ బీయింగ్ విభాగానికి ప్రెసిడెంట్గా ఉన్నారు. ప్రస్తుతం సీఈఓ రోహిత్ జావా వ్యక్తిగత కారణాలతో జూలై పదమూడున బాధ్యతల నుంచి తప్పుకున్నారు. ఆ స్థానాన్ని ప్రియా నాయర్ అయితే భర్తీ చేయనున్నారు. ఈ నెల పద్దెనిమిదిన నావికాదళంలోకి నిస్తార్. దేశీయంగా నిర్మించిన మొట్టమొదటి డైవింగ్ సపోర్ట్ నౌక నిస్తార్ ఈ నెల పద్దెనిమిదిన భారత మార్కెట్లో భారత నౌకాదళంలో చేరనుంది. సముద్రంలో లోతైన ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టడానికి డీప్ సీ డైవింగ్కు ఈ నౌక దోహదపడుతుందని అధికారులు గురువారం వెల్లడించారు. విశాఖపట్నంలోని నావల్ డాక్యార్డ్ డాక్యార్డ్లో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేతుల మీదుగా నిస్తార్ను నౌకాదళంలో ప్రవేశపెట్టబోతున్నారు. విశాఖ విశాఖలో ఉన్న హిందుస్థాన్ షిప్యార్డ్ లిమిటెడ్ ఈ నౌకను డిజైన్ చేసి నిర్మించింది. పాకిస్తాన్పై బీఎల్ఏ ఆపరేషన్ బాంబ్. పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రాంతంలో Baloch Liberation Army B L A operation bomb పేరిట భారీ స్థాయిలో దాడులకు పాల్పడుతున్నది.